హాయ్ అండి, welcome to Mahi vlogs. ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఫ్రై బిట్ బిర్యానీ అండి. హోమ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూసేద్దాం రండి. మరి
ముందుగా వచ్చేసి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి బిర్యానీకి. ఈ పేస్ట్ వచ్చేసి కర్రీకి రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. పుదీనా, కొత్తిమీర, మూడు గుడ్లు, టమాటా పూరి ఒక కాయ అయితే సరిపోద్ది. మిల్ మేకర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ బిర్యానీ అయితే రెండు రెండు గ్లాసులు అండి. ఆ కంటెస్ట్ అంతా వేసుకున్నాం. పసుపు, ఉప్పు, కారం. ఇప్పుడు తయారు చేసే విధానం, పొయ్యి మీద పాన్ పెట్టుకొని రెండు పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు కర్రీకి ఒకటి, బిర్యానీకి ఒకటి అండి. ఈ ఆయిల్ కాగనివ్వాలి కాసేపు. ఈ కాగినాక మనం కర్రీకి ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయ పేస్ట్ అవి వేసుకోవాలి. బిర్యానీకి కూడా మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఈ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేటట్టుగా వేపుకోవాలి. బిర్యానీకి చూసారు కదా, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే విధంగా వేపుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోద్దండి, ఎక్కువ వేయొద్దు మీరు కరెక్ట్గానే. రెండు గ్లాసుల రైస్కి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఉల్లిపాయలు కర్రీకి కూడా ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు టమాటాలు బిర్యానీకి వచ్చి ఒక కాయ అయితే సరిపోద్దండి. టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మైనస్ చేసేయచ్చు. మిల్ మేకర్ టమాటా కూడా మీరు మైనస్ చేసేయాలంటే చేసేయచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ మిల్ మేకర్ టమాటా ఈ రెండు కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు చూసారు కదా, ఈ విధంగా వేగినాక ఇందులో కూడా ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాని పచ్చివాసన పోయినాక మనం ముందుగా కడుగు పెట్టుకుని చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అందులో వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇవి కూడా మగ్గిపోయినాయి చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోయినాక సాఫ్ట్గా టమాటా అది మగ్గిపోయినాక బిర్యానీ మసాలా ప్యాకెట్ ఐదు రూపాయలది అయితే కరెక్ట్ సరిపోద్దండి. ఈ చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకొని ఈ రెండు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, మరి రెండు గ్లాసులు వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ ఎసరు కన్నది నేను వేసేసుకున్నాను వాటర్ వచ్చేసి. ఇది ఇంతలోగా మరుగుతుంది అసలు అన్నది. ఇప్పుడు చికెన్ మనకు మగ్గిందో లేదో చూద్దాం. మగ్గినాక మనం ముందుగా తీసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదండి, ఆ టమాటా ప్యూరీ ఇందులో వేసేసుకుందాం. నేను చూసారు కదా, ఎసరు ఈ విధంగా మరిగినాక ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అయితే సరిపోద్దండి. ఒక స్పూన్ ఉప్పు, ఇంకా మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని కూడా అందులో వేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా మనం మిగిలిన ఒక గ్లాస్ వాటర్ కూడా అందులో వేసేసుకొని కొంచెం కొద్దిగా కొత్తిమీర కూడా అందులో వేసేసుకొని మనం మూత అన్నది పెట్టేసుకుందాం. స్టవ్ స్లిమ్లోనే పెట్టుకోవాలండి, లేదా హైలో పెడితే కనుక రైస్ అన్నది ఉడకదు. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని దాన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ చికెన్ కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, చికెన్ మసాలా పౌడర్. కొన్ని అంటే కొన్ని వాటర్ అండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఫ్రై బిట్ కింద రావాలంటే కనుక ఈ వాటర్ వేసుకొని దీన్ని కూడా ఇలా దగ్గరికి ఇలా ఆయిల్ చూసారు కదా, ఈ విధంగా తేలే విధంగా మగ్గనిచ్చుకోవాలి. ఇంకా సేపు దీన్ని మగ్గనిద్దాం. మన బిర్యానీ కూడా అయిపోయిందో లేదో చూసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకి బిర్యానీ అయితే అయిపోయింది. ఈ చికెన్ మగ్గిన చికెన్ని అందులో పైన వేసుకొని ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టి మగ్గనిద్దాం. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై బిట్ బిర్యానీ అన్నది రెడీ అయిపోయింది. ఈ బిర్యానీ మీకు రెడీ అయింది లేదన్నా మీకు తెలియాలంటే గ్లాస్తో కొన్ని వాటర్ మనం ఫ్లోర్ మీద వేసుకొని ఆ బిర్యానీని తీసుకెళ్ళి అందులో దాని మీద పెడితే కనుక సౌండ్ అన్నది వస్తుందండి కరెక్ట్గా. అప్పుడు సౌండ్ అన్నది వచ్చిందంటే మన బిర్యానీ అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు, కింద వాటర్ కూడా లేనట్టు లెక్క.
ఇది ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఫ్రై బిట్ బిర్యానీ, చాలా సింపుల్. ఇది కొంచెంసేపు అయినా చల్లారినాక మొత్తం అంతా కలుపుకొని మనం ముందుగా తీసుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఆ గుడ్లు దాని మీద డెకరేట్ చేసుకొని మనం ఎవరికైనా వడ్డించామంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి ఇది ఎలాగుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు మరి ఇంకేమైనా వీడియోలు కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.